నమస్తే, గుడ్ మార్నింగ్, జీ న్యూస్కు స్వాగతం. ఈరోజు Namasthe Telangana పేపర్లో ఏం రాసిరో చూద్దాం. ముందుగా మూడు రోజులున్న ముచ్చటే లేదు, రేవంత్కు ఢిల్లీలో పరాభవం, అపాయింట్మెంట్ ఇవ్వని రాహుల్ గాంధీ. కానీ టీపీసీసీ అధ్యక్షుడితో రెండు సార్ల చర్చలు, కుటుంబంతో వెళ్లి కలిసిన మహేష్ కుమార్ గౌడ్. మంత్రివర్గ విస్తరణపై సీఎం ప్రతిపాదనలు పక్కకు, నలుగురు పేర్లను సిఫారసు చేసిన రాహుల్ గాంధీ, ముగ్గురు పేర్లపై ముఖ్యమంత్రి రేవంత్ అభ్యంతరం. వాకిటి శ్రీహరి పేరును సూచించిన మల్లికార్జున ఖర్గే, ససేమీరా అన్న సీఎం. ఆది శ్రీనివాస్ కోసం పట్టు, మహబూబ్ నగర్ అండ్ నల్గొండ బర్తులపై పీఠముడి, మంత్రివర్గ విస్తరణకు మరింత సమయం పట్టే ఛాన్స్, రాష్ట్ర కాంగ్రెస్ వర్గాల్లో జోరుగా చర్చోపచర్చలు. అపాయింట్మెంట్ ఇవ్వలేదని చెప్పేసి మన ఈ టిల్లు పేపర్ రాసింది. సరే, ఇంకొక విషయం ఏమంటారు వీళ్ళు, సీఎం రేవంత్ రెడ్డికి ఢిల్లీలో మరోసారి పరాభవం ఎదురైంది. ఈసారి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ దొరకలేదు. మూడు రోజుల పాటు ఎదురు చూసినా కలిసేందుకు అవకాశం ఇవ్వకపోవడంతో revanth reddy సోమవారం హైదరాబాద్కు తిరిగి వచ్చేశారు. ఇదే సమయంలో టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో రాహుల్ గాంధీ రెండుసార్లు చర్చలు జరపడం గమనార్హం. పైగా మహేష్ కుమార్ గౌడ్ కుటుంబంతో సహా రాహుల్ని కలవగా రేవంత్కు కనీసం మొహం కూడా చూపించకపోవడం కాంగ్రెస్ వర్గాల్లో చర్చనీయాంశమైంది. టీపీసీసీ అధ్యక్షుడికి ఇచ్చిన గౌరవంలో ఇసుమంతైనా కాంగ్రెస్ ముఖ్యమంత్రికి ఇవ్వకపోవడం ఏమిటని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇచ్చిండా ఇయ్యలేదా అది వాళ్ళ పార్టీ అంతర్గత విషయము. ఇంకొకటి విషయం ఏంటంటే దాల్మే కుచ్ హై కాలా హై, పార్టీ అంతర్గత వ్యవహారాలపై చర్చ కాబట్టే రేవంత్ను కాదని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్తో రాహుల్ భేటీ అయ్యారని రాష్ట్ర కాంగ్రెస్ నేతలు కవర్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే సాధారణంగా మంత్రివర్గ విస్తరణపై ముఖ్యమంత్రితో చర్చిస్తారని, పార్టీ అంతర్గత వ్యవహారాలపై ఏఐసీసీ కార్యదర్శితో చర్చిస్తే సరిపోతుందని సీనియర్ నేతలు పేర్కొంటున్నారు. కానీ ఇక్కడ రివర్స్ జరిగింది. మంత్రివర్గ విస్తరణపై రాహుల్తో మహేష్ కుమార్ గౌడ్ చర్చించారని, revanth reddy కేసీ వేణుగోపాల్తో భేటీకే పరిమితమయ్యారని గుర్తు చేస్తున్నారు. తరచూ ప్రధాని మోదీ అండ్ కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్ సాధించే revanth reddy ఇన్ని నెలలుగా రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఎందుకు సాధించలేకపోయారని విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. ఇద్దరి మధ్య దూరం పెరిగిపోయిందనడానికి ఇదే నిదర్శనం అంటున్నారు. ఎట్లా అంటే ఇది ఒక చెత్త పేపరు, ఏం రాసిర్రు వీళ్ళ పేపర్ అనే మళ్ళా ఏమన్నారు, సరే ఇన్ ఇంత బట్టగాల్చి మీద వేసిరు కదా, మళ్ళీ ఇక్కడికి వచ్చి జస్ట్ కిందనే ఇటు మాటలు అటు మూటలు, నాడు బాబు కోసం నేడు రాహుల్ కోసం. ఇదంతా మరి ఇదేంది మరి? సరే అటు మూటలు ఇటు మాటలు, అంటే మూటలు మోస్తున్నప్పుడు అపాయింట్మెంట్ ఇవ్వరా? ఏం పేపర్ ఇది, చెత్త పేపర్ కాకపోతే. ఇక్కడేమన్నది, ఇగో మోసగాళ్ళకే మోసగాడు సీఎం revanth reddy, కాంగ్రెస్ను నమ్మి ఓట్లేస్తే నట్టేట మునిగినం, గులాబీ జెండానే తెలంగాణకు గుండె ధైర్యం. గులాబీ జెండా తెలంగాణకు ఏమిటికి గుండె ధైర్యం? ఉన్న కాడికి దోసుకపోయి మీరు గుండె ధైర్యం పెంచుకుంటారు. తెలంగాణ ప్రజలనేమో మొత్తం పీల్చి రక్తం మొత్తం దాగి మీరు గుండె ధైర్యం పెంచుకుంటారుగా.
ఇగో బీఆర్ఎస్లో గద్వాల కాంగ్రెస్ నేతల చేరిక, శ్రీనివాస్ గౌడ్, ప్రశాంత్ రెడ్డి, నిరంజన్ రెడ్డి ఆర్ఎస్పీతో కలిసి కండువా కప్పిన ktr. మళ్ళీ కప్పురు brs వాళ్ళనే పిలిచి మళ్ళీ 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 కండువాలు కప్పురి. ఈ పేపర్లో ఇంతవరకు ఇది వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో మొత్తము ktr మీ చెల్లె గురించి చర్చ జరుగుతున్నది, ఏం జరిగింది ఏందని. మరి దాని గురించి ఒక్క గింత కూడా ఎక్కడ కూడా వేయలేదు ఎందుకు మరి? గండ్ర మోహన్ రావు ఇప్పుడు దూతలు పోయిర్రు, మీ క్రమశిక్షణా సంఘం చైర్మన్ వాళ్ళందరూ పోయిర్రు, ఒక రెండు మూడు గంటలు మాట్లాడిర్రు అని చెప్పిర్రు. మరి ఆమె గురించి ఎందుకు వేస్తలేరు? మరి అంతర్గత విషయాలని బయట వాళ్ళ దాంట్లోనేమో తొంగి చూస్తారు, మరి మీ గురించి మీ పేపర్లు ఎందుకు వేసుకుంటలేరు? ఇది ఒక పేపరా? ఇది ఎంతసేపటికి రెండు కళ్ళ బాబుకు రెండు నాలుకలు, ఎంతసేపటికి అక్కడ jagan గురించి చెయ్యరు. ఎందుకంటే మీకు బాబు ఎగనెస్ట్, మీకు ఎవరైతే వ్యతిరేకంగా ఉంటారో వాళ్ళ మీద బురద జల్లడం తప్పితే ఇంకా వేరే ఏమీ లేదు మీకు ఈ పేపర్కు. కేటీఆర్కు మళ్ళీ ఏసీబీ నోటీసులు, ఇదేమో మంచిగా వేసుకున్నావు. ఫార్ములా ఈ కార్ రేసు మరోసారి తెరపైకి, రేపు విచారణకు హాజరు కావాలని తాగీదులు. చౌకబారు రాజకీయాలకు ఇదొక నిదర్శనం. నువ్వు చేసి యాభై ఐదు కోట్లు వేరే కంపెనీలకు పంపితేనేమో ఏం లేదు. మీకు ఇంకో ఫినిక్స్ కంపెనీ కూడా మీకు సంబంధించింది అని చెప్పేసి తెలిసింది. ఇరవై రెండు డాక్యుమెంట్లు ఏమో దొరికినాయి అంట. సరే, దాని గురించి కూడా news ఉన్నది, దాని గురించి తర్వాత చెప్తా. చట్టాన్ని గౌరవించే వ్యక్తిగా విచారణకు వస్తా, యూకే యూఎస్ వెళ్ళి రాగానే హాజరవుతా. ఫార్ములా ఈ నోటీసులపై ktr స్పందన, కక్ష సాధింపునకే ఈ దుర్మార్గం, harishrao వైఫల్యాల నుంచి తప్పించుకునేందుకే kavitha. kavitha కూడా వేస్తున్నది. ఇప్పుడు దీని గురించి ఇంకొక మ్యాటర్ మాట్లాడదాం. ఏంటంటే ఇప్పుడు ఇది ఆంధ్రజ్యోతి తీసుకుందాం. ఆంధ్రజ్యోతి తీసుకున్నట్టయితే పీసీసీ పదవులు కొలిక్కి, సరే ఏ క్షణమైన ప్రకటనలు వెలువడే అవకాశం. కొంతమంది ఛానళ్ళల్లో ఏమేస్తున్నారంటే ఈ పదవులు ఎందుకు ఆగినాయి అంటే kavitha కాంగ్రెస్లోకి వస్తుంది, మంత్రి పదవి కూడా ఆశిస్తున్నది, మంత్రి పదవి ఇచ్చి కాంగ్రెస్లోకి తీసుకోవాలన్న ఆలోచనలో కాంగ్రెస్ ఉన్నది అని చెప్పేసి కొన్ని మీడియా ఛానళ్ళల్లో కూడా వస్తున్నది. మరి దాని గురించి కూడా మరి ktr, kcr వీళ్ళు స్పందించాలి. వీళ్ళు ఎందుకు స్పందిస్తలేరు మరి?